నిన్నటి దినం కొడినేరులో ప్రీకాట్ మెరేడియన్ స్పిన్నింగ్ మిల్లు దగ్గర మాజీ ఎమ్మెల్యే, కళ్యాణదుర్గం మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత వైసీపీ జిల్లా అధ్యక్షురాలు ఉషమ్మ గారు అక్కడికి వెళ్ళి కార్యకర్తలతో స్పిన్నింగ్ మిల్ దగ్గరికి వెళ్ళి రాద్ధాంతం చేయడం జరిగింది. ఆమె మాట్లాడుతూ సవితమ్మ గారి వల్లే ఈ స్పిన్నింగ్ మిల్లు మూతపడిందని చెప్పేసి అవాస్తవాలు మాట్లాడడం జరిగింది. వాస్తవాలు తీసుకుంటే ఆ స్పిన్నింగ్ మిల్లు గత రెండు సంవత్సరాల నుంచి నష్టాల్లో నడవడం జరుగుతోంది. ఆ యాజమాన్యం మేనేజ్మెంటు సరిగ్గా లేక అక్కడ కార్మికులకు వేతనాలు సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల అక్కడ ఆ స్పిన్నింగ్ మిల్లు మూతపడడం జరిగింది. అయితే ఈమె స్పిన్నింగ్ స్పిన్నింగ్ మిల్లు మూతపడడంతో ఇక్కడ వైసీపీ జిల్లా అధ్యక్షురాలైనటువంటి ఉషమ్మ గారు దీన్ని రాజకీయ దురుద్దేశంతో సవితమ్మ గారు వల్లే ఇది మూతపడింది అని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. ఇలాంటి మాటలను ఉషమ్మ గారు మాట్లాడడం మానుకోవాలని కూడా మేము ఆమెకు హితవు పలుకుతున్నాము. ఎందుకంటే గత ఎన్డీఏ ప్రభుత్వంలో అయితేనేమి, గత తెలుగుదేశం ప్రభుత్వంలో అయితేనేమి ఇక్కడ పెనుగొండ నియోజకవర్గానికి కియా పరిశ్రమ అయితే అనేమి, అదేవిధంగా అనేక పరిశ్రమలు తీసుకురావడం జరిగింది ఒక ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వంలో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా సవితమ్మ గారు ఇక్కడ పెనుగొండకు శాసనసభలో అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఈ నియోజకవర్గంలో శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి ప్రతి మండల కేంద్రం మండలంలో కూడా సీసీ రోడ్లు అయితేనేమి, అదేవిధంగా గురుకుల పాఠశాలకు సంబంధించి ఎంజేపీ స్కూళ్ళు డెవలప్మెంట్ అయితేనేమి, అదేవిధంగా ప్రతి గ్రామాన ఎండాకాలం తాగునీటి ఎద్దడి ఏర్పడుతుందన్న ఉద్దేశంతో ముందు జాగ్రత్తగానే ప్రతి గ్రామానికి కూడా ప్రతి భారం ప్రతి గ్రామానికి కూడా బోర్వెల్ ఏర్పాటు చేసేసి అక్కడ త్రాగునీటి వ్యవస్థ కల్పించడంలో అయితేమి, ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన వ్యక్తి మా మంత్రి సవితమ్మ గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెన్షన్లు పెంపు మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు అయితేనేమి, అదేవిధంగా దీపం టూ పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, అదేవిధంగా వచ్చే జూన్ పన్నెండు నుంచి తల్లికి వందనం ద్వారా ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు వారి అకౌంట్లో జమ అయితేనేమి, అదేవిధంగా రైతు రైతు సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతు అకౌంట్లో కూడా జూన్ పన్నెండవ తారీఖు నుంచి కూడా పడడం జరుగుతుందని కూడా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఫ్రీ బస్సు ఆగస్టు పదహైదు నుంచి కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కొక్క పథకం కూడా ఏదైతే భవిష్యత్తు గ్యారంటీ పథకం ద్వారా చెప్పారో అవన్నీ ఒక్కొక్క పథకం పథకము మనకి మంజూరు కావడం జరుగుతుందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో నవరత్నాలు పేరు నవరత్నాలు అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అయితే నవరత్నాలు మీరు ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసినారో చెప్పండి. పెన్షన్ తీసుకుంటే నూట యాభై నూట యాభై పెంచుకుంటా ఐదు సంవత్సరాలు మీరు నవరత్నాలు పథకం ద్వారా మీరు చే చేసింది ఐదు సంవత్సరాలు పట్టింది. అదే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఒక సంవత్సరం ఏడాది లోపే అన్ని పథకాలు కూడా తీసుకురావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా అభివృద్ధి చేసేది కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే. వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి అభివృద్ధి ఉండదని చెప్పేసి కూడా ఈ నియోజకవర్గ ప్రజలకైతేనేమి, రాష్ట్ర ప్రజలకైతేనేమి అందరికీ తెలుసు. మీరు రాజకీయ దురుద్దేశంతో రాజకీయాలు ఇలాంటి రాజకీయాలు మానుకోవాలని కూడా ఉషమ్మ గారికి తెలియజేసుకుంటున్నాం.